మన సరూర్ నగర్ డివిజన్ లో రెగ్యులర్ గా అయ్యే సివరేజ్ ప్రాబ్లమ్స్ అన్నిటిని సాల్వ్ చేయాలని చెప్పి ఈ రోజు జనరల్ మేనేజర్ గారిని, హెచ్ఎండబ్ల్యూఎస్ జనరల్ మేనేజర్ గారిని కలిసి అక్కడ ఉన్న సమస్యల గురించి డిస్కస్ చేసి వాటిని తక్షణమే శాంక్షన్స్ చేయాలి అని చెప్పి నేను రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా Venkateswara colony road number fourteen, sixteen, seventeen, two, three, దాంతో పాటుగా మమతా మెడికల్ షాప్ గల్లీ, అలాగే చౌడీ శివాలయం దగ్గర, మళ్ళీ doctors colony road number five, Vikas Nagar two, three and five, Bhagat Singh Nagar Parmila గల్లీ, ఇక్కడ రెగ్యులర్ గా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. అలాగే నరసింహపురి కాలనీ ఎలా ఎక్కువ ఓవర్ కమర్షియలైజేషన్ అవ్వడం వల్ల అక్కడ షాప్స్, రెస్టారెంట్స్, మళ్ళా హాస్టల్స్, హోటల్స్ వల్ల అక్కడ కూడా రెగ్యులర్ గా చోక్ అవుతుంది. వీటిని వెంటనే యూజీడీ పైప్ లైన్ ఏదైతే డ్రైనేజ్ పైప్ లైన్ ఉందో దాని డయా అంటే పైపుల సైజ్ పెంచాలి అని చెప్పి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి జనరల్ మేనేజర్ గారు చాలా సానుకూలంగా స్పందించారు. దీంతో పాటుగా నేను మళ్ళీ ఒకసారి ఎండీ గారిని కూడా కలిసి తక్షణమే వీటిని ఎస్టిమేట్ చేసేసి వీటిని శాంక్షన్స్ చేయమని చెప్పి నేను రిక్వెస్ట్ కూడా చేస్తాను. హోప్ఫుల్లీ ఇవి తొందరగా సాల్వ్ అయిపోతాయని చెప్పి నేను అనుకుంటున్నాను. ధన్యవాదాలు.